హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు భరోసాపై అయితే కొత్త అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మనం చూసుకోవచ్చు. సో రాష్ట్రంలో ఇప్పటికే రైతు భరోసా గురించి అయితే కొత్త ఒక కొత్త క్లారిటీ అయితే ఇవ్వడానికి నిబంధనలు అయితే స్పష్టం చేశారు. సో మొన్న ఇచ్చిన నిర్దేశాల ప్రకారం సో సంక్రాంతి లోపు అయితే రైతు భరోసా అయితే జమ అయితే కాలేదు, కావాలి. కాకపోతే ఇంతవరకు అయితే ఎటువంటి ప్రస్తావన అయితే రాలేదు, ఇంకా జమ అయితే చాలామందికి అయితే కాలేదు. సో దాని గురించి అయితే ప్రతి ఒక్క రైతుకి క్లారిటీ వచ్చేలా నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. సో మీకైతే ఈ వీడియో నచ్చితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. సో మనం ఇచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకైతే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లో అయితే వెళ్ళిపోదాం. చూసుకోవచ్చు ఇక్కడ. సో రైతు భరోసా నిధులు అయితే విడుదలైతే కానున్నాయి. సో ఎన్ని ఎకరాల వరకు జమ అవుతాయి, సో ఇంకా ఎంత టైం అయితే పడుతుంది. సో ఇవాళ చూసుకున్నట్లయితే సో రైతు భరోసా పదహారో తారీఖు, సో సంక్రాంతి అయితే అయిపోవచ్చింది. సో చూసుకోవచ్చు ముందుగా అయితే సో జిల్లాల వారీగా అయితే రైతు భరోసా నిధులు అయితే జమ అయితే అవ్వబోతే జరగడం జరుగుతుంది. సో ప్రస్తుతం చూసుకున్నట్లయితే సో రైతులకైతే శుభవార్త, రైతు భరోసాపై అయితే కీలక అప్డేట్. సో తెలంగాణలో రైతు భరోసా పథకానికి సంబంధించి ప్రభుత్వం అయితే కీలక కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది. సో సంక్రాంతి తర్వాత కొత్త పట్టాదారుల నుండి దరఖాస్తులు స్వీకరించాలని అయితే నిర్ణయించింది. సో దీనివల్ల లబ్ధిదారుల సంఖ్య అరవై ఐదు లక్షలు దాటే అవకాశం అయితే ఉందని అయితే స్పష్టం అయితే చేశారు. సో చూసుకోవచ్చు ప్రస్తుతం అయితే సో ఏఈఓస్తో కలిపి సో ఏఈఓస్ వాళ్ళు వచ్చేసి సర్వే చేసేసి ఎవరైతే అసలైన లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా అయితే జమ చేయాలైతే ఫిక్స్ అయితే చేశారు. సో చూసుకోవచ్చు మొన్నటి వరకు అయితే సంక్రాంతి సో సంక్రాంతి లోపే పడతాయి అనుకున్నారు. కాకపోతే ఇక్కడైతే ప్రస్తుతానికి అయితే కాస్త నిలిపివేయడం అయితే జరిగింది. సో చూసుకోవచ్చు ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న రైతు భరోసా అయితే పథకానికి సంబంధించి కీలక మార్కులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. సో అర్హులైన వారికి ప్రతి ఒక్క రైతుకు మాత్రం అయితే రైతు భరోసా జమ అవుతుంది. ఎవరైతే పంట వేయకుండా రైతు భరోసా వెయిట్ చేస్తున్నారో వాళ్ళకైతే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకైతే వేయబోమని అయితే ఖరారు అయితే చేసేశారు. సో చూసుకోవచ్చు గతంలో సాగు చేయని భూములకు కూడా జమ అయితే చేశారు. ఈ మేరకైతే ఈసారి అయితే ఇటువంటి ప్రసక్తే లేదని చెప్పేసి కేవలం ఎవరైతే సాగు చేస్తున్నారో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా అయితే చేయాల వేయాలని అయితే ఫిక్స్ అయిపోయారు. సో చూసుకోవచ్చు ఇక్కడ మనం. సో రైతు భరోసా నిధుల విడుదల జరగనున్న ఆలస్యం వెనుక ఆర్థిక పరిపాలన పరమైన కారణాలు ఉన్నాయి. సో ఈ విడతలో సుమారు అరవై ఐదు లక్షల మంది రైతులకు పెట్టుబడి సాయం అందించాల్సి ఉంది. ఇందుకోసం సుమారు పదివేల కోట్ల రూపాయలు అయితే నిధులు అవసరమని అంచనా. సో ఈ భారీ మొత్తాన్ని సేకరించడం ప్రభుత్వానికి ఒక సవాల్గా మారింది. సో చూసుకోవచ్చు ప్రస్తుతానికైతే సో సంక్రాంతి అనేది ఫిక్స్ అయితే అయ్యారు. కాకపోతే సో రైతులందరూ ఎవరైతే వెయిట్ చేస్తున్నారో కాస్త అయితే వెయిట్ చేయండి. సో డేట్ అయితే నేను చెప్తున్నాను ఇక్కడ. సో జనవరి ఇరవై ఆరు తర్వాత ఇంకా పది రోజులు అయితే ఉన్నాయి. సో ఈ పది రోజులు అయితే రైతు భరోసా అయితే ఎప్పుడైనా పడవచ్చు. ఈ మధ్యలో మ్యాక్సిమం అయితే ఇరవై ఆరు నుంచి అయితే పక్కాగా జమ అవుతాయి. సో మొత్తం అయితే విడతల వారీగా కావున సో ఒకేసారి అయితే జమ కావు, మొత్తం విడత వచ్చేసి పది రోజులు పడుతుంది. సో మ్యాక్సిమం వచ్చేసి ఇరవై ఆరో తారీఖు వరకు అయితే మొత్తానికైతే జమ అయిపోతాయి. సో విడతల వారీగా ఎకరానికి రెండు ఎకరాలకి ఎకరాల వారీగా పడతాయి కాబట్టి కాస్త అయితే వెయిట్ చేయగలరు. సో రాష్ట్రంలో త్వరలో జరగబోయే మున్సిపల్ పరిషత్ ఎన్నికల దృష్ట్యా సో ఈ ఓటర్ల కోసం కూడా మ్యాక్సిమం అయితే ఈ మేరకైతే ఈ వారంలో ఎట్టి పరిస్థితుల్లో మీ అకౌంట్లో అయితే రైతు భరోసా అయితే జమ అయితే అవుతుంది. సో ఇదైతే క్లారిటీ అయితే ఇస్తున్నాను మీకు. సో ప్రభుత్వం చేపడుతున్న ఈ కసరత్తు అంతా పథకంలోకి లొసుగులను తొలగించి కేవలం ఎవరైతే పంట పండించే రైతులకు మాత్రమే లబ్ధి చేకూర్చడమే లక్ష్యంగా సాగుతుంది. సో మీరైతే ఎటువంటి వెయిట్ కాస్త వెయిట్ చేయండి, ఎటువంటి బాధ లేదు. అందరికైతే రైతు భరోసా అయితే జమ అవుతుంది. సో కాస్త వెయిట్ చేయడం మీరు చేయాల్సింది. సో పడతాయా అంటే పక్కా పడతాయి. సో ఎన్ని ఎకరాల వరకు అనేది అనేది అయితే ఇంకా నిర్దిష్ట అయితే రాలేదు. మ్యాక్సిమం అయితే అందరికీ పది ఎకరాల లోపు అయితే జమ అయితే అవకాశం అయితే ఉంది. సో కాస్త అయితే వెయిట్ చేయండి. సో ఎకరాల వారీగా పడుతుంది కాబట్టి ఫస్ట్ ఎకరానికి రెండు ఎకరానికి అలా సో మొత్తానికి ఏడు వేలన్నర ఈ సీజన్వి. సో చూసుకోండి, ఈ ఇరవై ఆరు వచ్చేసి డెడ్ లైన్. ఈ లోపు అయితే అందరి అకౌంట్లో అయితే ఖాతాలో అయితే జమ అవుతుంది. సో మీరు కూడా ఏం చేస్తారంటే అప్పుడప్పుడు అయితే మీ ఖాతాను అయితే చెక్ చేసుకోండి. సో మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోకి అయితే ఒక కామెంట్ చేయండి, మీది ఏ జిల్లా, మీరు మరియు మీకు ఎంత భూమి ఉందనేది. సో నేనైతే మీకైతే రిప్లై అయితే ఇస్తాను. So thank you for watching. జై హింద్.